Good morning friends. చూడండి, మా బంతి పూలు అయితే పూలు అయితే బాగా వచ్చేసాయండి. ఇప్పుడైతే కోత కోయాలి. కాకపోతే వాళ్ళు రేట్ లేదో ఇంకా రెండు రోజులు ఉండి కోయండి అని చెప్పారు. చూడండి, రెండోసారి అయితే మట్టి వేస్తున్నాడు మొక్కలకి. చెత్త కూడా విపరీతంగా వచ్చేసింది. ఈసారి పూలు కోసినప్పుడైతే ఈ చెత్త పెరికి చేస్తామండి. పూలు కోసడానికి పూలు కోయడానికి కూలోళ్ళు అయితే వస్తారు. వాళ్ళతో చెత్త పెరికి చేద్దామని అనుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పూలు కోసామంటే ఒక పది మూటల దాకా చిక్కుతాయి. కానీ కోయలేదండి, రేపు మన్నాడు కోస్తాం అనుకుంటున్నాము. చెట్టు కూడా బాగా రాలేదండి. రేట్ అయితే వస్తుందని అనుకున్నాము, రేటు రాలేదు, చెట్టు బాగా రాలేదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.